ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఎంతమందికి ఉంది? ఏంటండి చేతులు ఎత్తట్లేదు, మొహమాట సిగ్గా? ఏమండి, ఆర్థికంగా అభివృద్ధి పొందకపోతే మనం ఇక దేవుని నామానికి అవమానం కదా. మీరు యేసు ప్రభు నమ్ముకున్నారు, మీకెందుకు అప్పులు, మీకెందుకు ఈ దరిద్రం అంటుంటే బాధ కదా. ఆర్థికంగా దేవుడు ఆశీర్వదించడా? మొదట నీ స్థితి కొంచెముగా ఉండినను
తుదక నీవు మహాభివృద్ధి పొందెదవు.
తుదక నీవు మహాభివృద్ధి చెందిదమంటాడు. అతడు ఇత్తనమేసి నూరంతల ఫలము పొందాడు.
పొందెను.
అతడు క్రమక్రమముగా అభివృద్ధి చెందిన బైబిల్ ఉంటుంది.
వర్ధి.
దేవుడు మనల్ని ఎప్పటికీ దరిద్రులుగా ఉంచాలని అనుకోవటం లేదు.
ఆమేన్.
ఒకవేళ నువ్వు నీ స్థితి చాలా హీన స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే దీనులను పెంట కుప్పల మీద నుండి పైకి లేవనెత్తుతాడట.
పైకి లేవనెత్తవాడు ఆయనే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు నేను రెండు విషయాలు చెప్పేస్తానే, ఊరికే గుర్తుపెట్టుకోండి. కష్టపడిన వాడిని హస్తాలను దేవుడు దీవిస్తాడు, సోమరోణ్ణి ఎప్పటికీ ఆశీర్వదించడు. మన ఇష్టం వచ్చినట్టు వెళ్తే అది ఊరుకోదు కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
యాకోబు ఒక మాట అంటాడండి, రాత్రి మంచుకి నా తల క్షీణించింది, ఎండకి ఎండాను, వర్షానికి తడిచాను, నిద్ర నా కన్నులకు దూరమైంది.
కరువు అయిపోయింది.
నేను ఇంత కష్టపడి సంపాదిస్తే మీ నాన్నగారు లాగేసుకోవాలనుకున్నాడు, దేవుడు నా చేతుల కష్టమును నా ప్రయాసమును చూశాడు అన్నాడు.
వ్యర్థము చేయలేదు.
అంటే కష్టపడిన వాడు ఐశ్వర్యవంతుడవుతాడు, దీవించబడతాడు.
ఆమేన్.
హల్లెలూయా. కష్టపడకుండా సొమ్ము దేవుడిస్తాడా? పొలం దున్నాలి కదా, ఇత్తనం వేయాలి కదా, కలుపు తీసుకోవాలి కదా, కోతలు కొయ్యాలి కదా. ఒకసారి మీరు ఆలోచించండి. అట్లాగే రాత్రి మగులు నువ్వు వ్యాపారస్తుడు అయితే రాత్రి మగులు నిద్ర లేకుండా బాధ్యత కలిగి పనిచేయాలి కదా. నువ్వు కష్టపడినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు తప్ప సోమరుణ్ణి దేవుడు ఎప్పటికీ ఆశీర్వదించడు, వాడు దరిద్రుడు అవుతాడని బైబిల్ చెబుతుంది. అందుకని ఒళ్ళొంచి పనిచేసిన వారు దీవించబడతారు, వారి హస్తాలు దేవుడు దీవిస్తాడు.
ఆమేన్.
రెండు,
విస్తరించిన వారు
వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు, తగిన దానికంటే తక్కువిచ్చి.
అభివృద్ధి పొందిన తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. లేమికి వచ్చేవారు కలరు.
ఇప్పుడు మన లేమి కారణం ఏంటంటారు ఒకసారి చెప్పండి. దేవుని చట్టానికి లోబడతామన్నటువంటి వారు చేతులు ఎత్తారా? దేవుని చట్టానికి లోబడతామన్నటువంటి వారు ఏమనుకోవద్దే.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుని చట్టం ఏంటండి? దేవుని యొక్క నియమం ఏంటి? మీ దశమ భాగం దేవునికి ఇవ్వాలా.
తగిన దానికంటే తక్కువ ఇచ్చి దరిద్రులైనటువంటి వారు ఉన్నారని కదా బైబిల్ చెబుతుంది. ఒక్కొక్కరు వాళ్ళ ఇష్టం, 5 రూపాయలు తీస్తే చాలా. దశమ భాగం అనగానే ఓ రకంగా పెట్టేస్తారు మొఖాలు, ఏంటో తెలియదు. హల్లెలూయా. ఎందుకు ఇవ్వాలంటేనండి, ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు ఈ పరిచర్య ఇదే కాదు, ఏ పరిచర్య అయినా, ఏ సంఘమైనా, ఇప్పుడు ఈ పరిచర్య జరగడానికి ఉచితమా? కరెంటు ఉచితమా? ఇక్కడ జరిగే పరిచర్య ఏ పని చేసినా ఉచితం అంటారా? దీని అంతటికి డబ్బులతో అవసరం కదా కదండి. అది దశం భాగము లేకుండా ఎలా మీరు సభలు పెట్టగలరు? ఇప్పుడు దైవజనులు నేను చూస్తుంటానండి, యేసయ్య దీవెన పండుగలు జరుగుతాయి కదా, ఎంత రిచ్గా ఖర్చు పెడతారో స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే దేవుని పని అంత రిచ్గా ఉండాలి. నా కోరిక కూడా అదే. మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే కష్టపడాలి, మీ గుప్పెలు ఇప్పాలి, అప్పుడే ఆకాశపు వాక్యలు ఇప్పబడతాయి.